అందరికీ వందనాలు. నేను చెప్పబోయే కథ ఏంటంటే, పెన్ని అంటే ఒక అమ్మాయి తనకి ఒక అమ్మాయి ఉంది. ఒక అమ్మాయి పుట్టింది. ఆ అమ్మాయి పేరేంటంటే ఆ అమ్మాయి పేరు కచ్చి. కచ్చి అంటే తనకి బాగా కచ్చి ఉంటుంది. ఒకరోజు ఏం చేసిందంటే వాళ్ళమ్మ, ఇదిగో నువ్వు ఇట్లా కోపం వల్ల నీకు ఏమి లాభం ఉంది, ఏసైతో ప్రార్థన చేసుకుని నువ్వు మంచిగుండు అని వాళ్ళ అమ్మ చెప్తుంది. తనకి ఆ కోపం తగ్గి ఏసైతో రోజు ప్రార్థన చేసుకుంటుంది. తనకి గుడిగీలంటే టెడ్డీ బేర్ అంటే చాలా ఇష్టం. అంటే మనలాగే టెడ్డీ బేర్స్ అంటే తనకి కూడా ఇష్టం. ఒకరోజు ఏం చేసిందంటే వాళ్ళ పక్కింటి ఆంటీ వాళ్ళమ్మ షాపింగ్కి వెళ్ళినప్పుడు, ఇదిగో పాపాయి, ఈ డబ్బులతో నీకు ఇష్టమైన టెడ్డీ బేర్ కొనుక్కో, ఇప్పుడు తిరునాళ్ళు వస్తాయి అని చెప్పి వెళ్ళిపోతుంది. వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు హైదరాబాద్లో బాగా తుఫాను గాలి రావటం వల్ల ఇల్లులన్నీ కూలిపోయినాయి అని ఆ 100 కోట్లతో ఏం చేసిందంటే అందరి ఇల్లులు కట్టించింది. కట్టించినప్పుడు వాళ్ళ పిల్లలు, చాలా మంచి అమ్మాయివి, నీకు ఏ రుణం ఇచ్చి తీర్చుకోవాలి అమ్మ అంటే, రేపు నుంచి మీ అమ్మకి చెప్తాను, నీ పేరు కచ్చి కాదు అని, నీ పేరు హనీ అని పెడతాడు. ఆయన పెట్టినగానే వాళ్ళ అమ్మకి చెప్తాడు, సరే ఈ కచ్చి అని మానేసి నే రోజు హనీ అని పిలవండి తనని అని చెప్తారు. అని చెప్పిన తర్వాత ఇదిగో నీకు ఇష్టమైన టెడ్డీ బేర్ కొనుక్కో, ఇంత డబ్బులు పెట్టి మాకు ఇల్లు కొనిపించావు, నీ రుణం ఎట్లా తీర్చుకోవాలి అంటే, ఇష్టమైన ఏంటి అమ్మ అని అయితే నాకు టెడ్డీ బేర్ ఇష్టం అంకుల్ అంది. అప్పుడు ఇదిగో అమ్మ ఈ 100 రూపాయలతో 2 టెడ్డీ బేర్లు వస్తాయి, 50 రూపాయలు తీసుకో అమ్మ, 2 టెడ్డీ బేర్లు వస్తాయి, నేను కొనిపిస్తుందా అని తీసుకెళ్ళి కొనిపించాడంట. కొనిపించినప్పుడు తను ఒకరోజు పడిపోయిందంట, కళ్ళు తిరిగి చనిపోయిందంట. చనిపోతే దేవుడు వాళ్ళ అమ్మ నాన్న ఏడుస్తున్నారంట. ఏడుస్తుంటే అప్పుడు ఏమైందంటే ఒక ఆమెకి వాళ్ళ ఫ్రెండ్ చిన్నీకి బాగాలేదు. అప్పుడు యేసయ్య పైనుంచి కిందకి దిగి వచ్చాడంట. దిగి వచ్చినప్పుడు ఏసయ్య చెంగు ముట్టుకుంటే కొంచెమన్నా తగ్గిద్ది అనలే అని ఏసై చెంగు ముట్టుకుందంట. చెంగు ముట్టుకుంటే ఏసైకి ఎవరో ముట్టుకున్నట్టు నాకు ఇట్లా ఇట్లా ఊగింది అని దేవుడు అడిగాడంట. ఎవరు నా చెంగు పట్టుకుంది అని అడిగాడంట. అప్పుడు నేనే ప్రభువా, నాకు బాగా ఆ తుమ్ములు, జ్వరము, దగ్గులు అన్నీ ఉన్నాయి అని చెప్తుందంట. అని చెప్పినప్పుడు నన్ను అడిగి పట్టుకోవచ్చమ్మా, నేను ఏమి అనను అని దేవుడు తనతో అన్నాడంట. అప్పుడు వాళ్ళ ఫ్రెండ్ హనీని దేవుడి దగ్గరికి తీసుకొచ్చిందంట. లెమ్ము లెమ్ము పాపాయి లెమ్ము లెమ్ము అని అడిగాడంట. అని యేసయ్య అని అన్నప్పుడు వాళ్ళ అమ్మ నాన్న కూడా తన దగ్గరే ఎక్కడికి వెళ్తే తను ఎక్కడికి వెళ్తే అక్కడికే వచ్చారంట. వచ్చినప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు ఏం జరిగిందంటే, లెమ్ము ఏ పాపాయి లెమ్ము అన్నప్పుడు దేవుడు చేయి ముట్టుకుని లెగిసిందంట. అప్పుడు తను చనిపోయిన ప్రాణాలు కాకుండా తనకి ఏ రోగాలు ఉన్నాయో అవి కూడా తీర్చి తనకిష్టమైన టెడ్డీ బేర్లు అన్నీ కొనిపించాడంట దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందరికీ వందనాలు.